స్వర్ అచ్చులు అ ఆ ఇ ఈ ఉ ఊ రి ఏ I O ఔ అం అహ. వ్యంజన్ హల్లులు క ఖ గ ఘ అంగ చ ఛ జ ఝ ఇని ట ఠ డ ఢ అన త థ ద ధ న ప ఫ బ భ మ య ర ల వ శ ష స హ క్షత్రజ్ఞ. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. అ ఐ ఈ ఉ ఊ తర్వాత రి అని చెప్పడం జరిగింది. యాక్చువల్గా మన దక్షిణాది సైడు రు అని పిలుస్తాము, కానీ ఆ అక్షరాన్ని ఉత్తరాది సైడు రి అని పిలుస్తారు కాబట్టి మనం అక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ అక్షరాన్ని రి అని ప్రొనౌన్సియేషన్ చేయాలి. నెక్స్ట్ క ఖ గ ఘ అంగ్ అని చదవాలి. మనం ఇక్కడ ఇన్య అని చదువుతాము. ఖ అక్షరము రాయనప్పుడు ర వ గ రాయకూడదు. ఘ ధ ఈ రెండు అక్షరములు రాయనప్పుడు శిరోరేఖను గమనించగలరు. ఘ అను అక్షరముపై శిరోరేఖ పూర్తిగా గీయబడినది. ధ ఈ అక్షరముపై శిరోరేఖ పూర్తిగా కలుపబడలేదు. అంగ్ ప్రక్కగల డాట్ చుక్క లేకున్నా డ అగును. ట ఢ ద థ య మ భ భ వ ప ష రా శ అను అక్షరములలో గల స్వల్ప భేదమును గమనించగలరు. వ్యంజన్ హల్లులు. హల్లు అక్షరములన్నీయు అచ్చులోని అ కలిగి ఉండును. ఒకవేళ అ తొలగించిన అది హలంతం అగును. ఉదాహరణ ఇక్ ప్లస్ అ క, ఇచ్ ప్లస్ అ చ. హిందీలోని ప్రతి పదములోని చివరి అక్షరము హలంతముగా పలకవలెను. ఉదాహరణ కర్ ఈ పదములో క ప్లస్ ర కలపగా కర్ అని పలకవలెను, కర అని పలకరాదు. అట్లే ల ప్లస్ త లత్, కానీ చివరి అక్షరము పూర్తిగా పలుకవలెనన్న చివరి అక్షరమునకు దీర్ఘము కలపవలెను. జైసే క ప్లస్ ర ప్లస్ రా కరా అగును. కరా అనకూడదు. ల ప్లస్ త ప్లస్ ఆ లత అని పలకవలెను, లత అనకూడదు. అదేవిధముగా పదములలోని చివరి అక్షరమునకు గుడి చేర్చవలసిన గుడి దీర్ఘము చేర్చవలెను. లక్ష్మి అనగా ఈ యొక్క ఉచ్చారణకు బదులు ఈ ఉపయోగించవలెను.
తదుపరి వీడియోలో బారాకడి గురించి నేర్చుకుందాము. ధన్యవాదములు.